Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అన్న నీ ప్రాబ్లం ఏందన్నా? ఏదో పాప ఫోటో పట్టుకొని వచ్చినావే, దేనికోసం వచ్చినావే?
పాపకి హెల్త్ పాపకి హెల్త్ ఇష్యూ ఉన్నది మేడం. పాపకి ముందు ఫీవర్ వచ్చింది మేడం. ర్యాషెస్ దద్దుల కింద వచ్చాయి మేడం. ప్రైవేట్ హాస్పిటల్లోని త్రీ ల్యాక్స్ దాకా అయింది మేడం. అయితే వాళ్ళు ఫిఫ్టీన్ డేస్ చూశారు. చూసిన తర్వాత ఫీవర్ అంతగా తగ్గపోతుంటే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారు, రెయిన్ రెయిన్బో కానీ యశోద హాస్పిటల్ కానీ. అంటే మా దగ్గర స్తోమత లేక ఈఎస్ఐకి తీసుకెళ్ళాం మేడం. ఈఎస్ఐలో కూడా వన్ మంత్ ట్రీట్మెంట్ జరిగింది. పాపకి ఏంటంటే లాస్ట్లోని ఇదిగోండి సోజా విత్ మాస్క్ అనే సోజా విత్ మాస్క్ అనే ఒక రకమైన వ్యాధి వచ్చిందని చెప్పారు మేడం. ఇది ఏంటంటే కోటి మందిలో ఒకరికి వస్తుందట. అది కోటి మందిలో ఒకరికి వస్తుందట. ఈ ఈ కోటి మందిలో ఒకరికి వస్తుందంట మేడం ఈ వ్యాధి. ఇది ఏంటంటే మాకు వచ్చిందని మేము బాధపడుతున్నాం మేడం. ఫైవ్ మంత్స్ నుంచి మా మిస్సెస్ మేము ఈ వ్యాధి లక్షణాలు ఏంటంటే ఏదైనా వస్తుంటుంది, జ్వరం రావడం, తగ్గడం, ఏదైనా కానీ వస్తుంటుంది.
అంటే ఈ వ్యాధి లక్షణాలు ఏందన్నా?
పాపకి ఇమ్యూనిటీ తగ్గడం వల్ల ఏదైనా కానీ వెంటనే వచ్చేస్తుంటుందంట. అంటే ఈఎస్ఐలో డాక్టర్లు ఏం చెప్పారంటే ప్రే గవర్నమెంట్ హాస్పిటల్ అది పనిచేయదు, మెరుగైన వైద్యం గురించి రెయిన్బో కానీ ఏమైనా కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారు. ఆల్రెడీ వన్ మంత్ క్రితం ఇక్కడ ప్రజా దర్బార్లో కూడా ఇచ్చాం. స్పందన ఏం లేదు మేడం. ఓన్లీ మెసేజ్ వచ్చింది అంతే. తిరగలేని వాళ్ళదంటూ లేదు, ఎవరి దగ్గర తిరుగుతున్నాం, మాకు స్పందన ఏం రావట్లేదు మేడం. దయచేసి మా పాపకి ఏంటంటే మెరుగైన ట్రీట్మెంట్ చేయించాలని మేము కోరుతున్నాం మేడం. పాపకు వచ్చి వ్యాధి కోటి మందిలో ఎవరికి రా మాలాంటి వ్యాధి ఎవరికి రాకూడదని మేము కోరుతున్నాం మేడం. ఇప్పుడు పాప ఏంటంటే చావు బతుకుల మధ్యలో ఉన్నది. పాపకి ఇప్పుడు ఏమైందంటే అర్జెంటుగా తగ్గుతుందని చెప్తున్నారు, కానీ ట్వంటీ నుంచి థర్టీ ల్యాక్స్ అవుతుందని చెప్తున్నారు మేడం. ఎవరు స్పందన స్పందించట్లేదు. మీ ద్వారా కానీ ఎవరైనా సీఎం సార్ కానీ ఎవరైనా ఎవరు సాయం చేసినా కానీ మా కృతజ్ఞతలు మేడం వాళ్ళందరికీ.
పాప వయసు ఎంత?
పాప వచ్చేసి ఫోర్ ఇయర్స్ మేడం. పాప వయసు వచ్చేసి పాప ఫైవ్ మంత్స్ క్రితం ఉన్న ఫోటో ఇది. ఇప్పుడు ఫోటో ఇది మేడం. పాప ఆల్రెడీ పాప ఇప్పుడు ఈఎస్ఐ హాస్పిటల్లో ఉన్నది. పన్నెండు కేజీల నుండి పాప ఎయిట్ కేజీస్కి వచ్చేసింది. ఇప్పుడు పాప పన్నెండు కేజీల నుండి పాప ఇప్పుడు ఎయిట్ కేజీస్కి వచ్చేసింది. అదే పాప పరిస్థితి.
ఇప్పుడు పాప ఆరోగ్యం జ్వరం గిట్ల ఏమన్నా ఉన్నాయా?
జ్వరం వస్తుంది, తగ్గుతుంది అంతే ఇప్పుడు చెప్తున్నారు మేడం. ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్ల పాపకి మెరుగైన వైద్యం చేయాలంటున్నారు. ఎవరు స్పందించకపోవడం వల్ల అలుగుండిపోయాం మేడం ఈఎస్ఐ హాస్పిటల్లోని. తిరిగి తిరిగి మాకు
అంటే ఏమైనా మందులు బయట దేశం నుంచి తెప్పియాలంటున్నా?
బయట దేశం కాదు మేడం, ట్రీట్మెంట్ చేయించాలని చెప్తున్నారు. కార్పొరేట్ హాస్పిటల్లోనే ఈ ట్రీట్మెంట్ ఉంటుంది అంటున్నారు. ఈఎస్ఐలో ఏం చేస్తున్నారు? ఏ చేస్తున్నారు అంటే చేస్తున్నారు, అప్పుడు తగ్గుతుంది, మళ్ళీ తగ్గట్లేదు. కానీ జీవితాంతం అక్కడే గడిచిపోతుంది. ఫైవ్ మంత్స్ నుంచి అక్కడ ఉన్నాం. తిండి తిప్పలు ఉండవు, ఆడ పడుకోవడానికి ప్లేస్ ఉండదు. ఏం చేయాలి? మా ఆవిడ అక్కడ ఉంటుంది. మేము ఏంటంటే తిరిగి తిరిగి ఎవరినైనా కలుద్దామని ఆశ సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ ఎవరినైనా అడుగుతున్నాం. ఎవరు స్పందించినా కానీ అక్కడ సెక్యూరిటీ ఏమంటారు, వెళ్ళిపోమంటున్నారు. మేము డైరెక్ట్ వెళ్తే మాకు ఎవరు స్పందన రావట్లేదు మేడం. తిరిగి తిరిగి అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాం. బంజారా హిల్స్ అంటే తిరగలేని రోజు లేదు. తిరిగి తిరిగి చెప్పులు కూడా అరిగిపోయినాయి. లాస్ట్కి ఏంటంటే ఇక్కడ మీడియా ఉంది, ఇక్కడ ప్రజా దర్బార్ ఉంది కదా, ఇంత ముందు కూడా ఇచ్చాం. రేవంత్ రెడ్డి సారు మాలాంటి వాళ్ళకి సాయం చేస్తే వాళ్ళకి ఏంటంటే దయచేసి జీవితాంతం రుణపడి ఉంటాం మేడం. వాళ్ళనే కాదు ఎవరైనా కానీ మాకు రాజకీయం లేదు మేడం. ఎవరు స్పందించి ఎవరు చేసినా కానీ వాళ్ళందరూ కృతజ్ఞతలు మేడం.
అర్జీ పెట్టుకున్నావా మరి?
ఏంటి మేడం?
పెట్టాను మేడం, ఆల్రెడీ వన్ మంత్ క్రితం పెట్టాను. దానికి మెసేజ్ వచ్చింది కానీ స్పందన అయితే ఏం రాలేదు మేడం. అది మెసేజ్ పూర్వకంగానే వచ్చింది. అందరూ ఏమంటున్నారు అంటే వస్తుంది వస్తుంది అంటున్నారు కానీ ఏం రావట్లేదు మేడం. పాప ఏంటంటే ఆల్రెడీ రోజు రోజుకి రోజు రోజుకి ఆరోగ్యం క్షీణించిపోతుంది మేడం. పాప పాప కాళ్ళు చేతులు కూడా ఇంత అయిపోయినాయి మేడం. మొత్తం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు ఏందైనా మెరుగైన కార్పొరేట్ హాస్పిటల్లో మెరుగైన ట్రీట్మెంట్ కానీ చేస్తే డాక్టర్లు భరోసా ఇస్తున్నారు, పాపకు తగ్గుతుందని చెప్తున్నారు మేడం. అది మేడం పరిస్థితి.
నువ్వు ఫైనల్గా ఏం కోరుకుంటున్నావు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని?
ఫైనల్గా మాకు ట్రీట్మెంట్ చేయించాలి మేడం. ఎవరైనా కానీ ట్రీట్మెంట్ చేస్తే కోరుతున్నాను అనమాట. ఎందుకంటే టెస్ట్లకు ఒక్కొక్క టెస్ట్కి ఇరవై వేలు ముప్పై వేలు అవుతున్నాయి మేడం. మా దగ్గర ఉన్న కాడికి ఫైవ్ ల్యాక్స్ ఉంటే మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు చేతిలో ఒక్క రూపాయి లేదు మేడం. అది పరిస్థితి మేడం. మా పరిస్థితి మొత్తం కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డాం మేడం. అది మా పరిస్థితి. ఎవరైనా సాయం చేయాలని కోరుతున్నాం మేడం. మాకు ఖర్చులు కూడా ఒక్క రూపాయి లేవు మేడం పరిస్థితి.
అసలు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇంత మేము తిమ్మాపూర్ మేడం. తిమ్మాపూర్ అంటే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కింద వస్తుంది మేడం. కొత్తూరు పక్కన తిమ్మాపూర్ అది మేడం. అక్కడి నుంచి వచ్చాం. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది.
అంటే ఐదు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారా?
ఎమ్మెల్యే గారు వచ్చేసి వీర్లపల్లి శంకర్ గారు, ఆయన కూడా కలవడం జరిగింది. కానీ మనకి తర్వాత చూద్దాం అన్నారు కానీ ఆయన దగ్గర తీసుకెళ్ళడానికి కూడా ఆయన ఎక్కడ ఉంటారో తెలియదు అంటున్నారు. ఎవరు రెస్పాండ్ కూడా రాలేదు. అది మేడం మా పరిస్థితి.
మరి ఆ నుంచి వచ్చి ఐదు నెలల నుంచి ఇక్కడే ఉంటున్నారా?
ఐదు నెలల నుంచి ఈఎస్ఐలోనే ఉంటున్నాం మేడం. ఈఎస్ఐలోనే ఉంటున్నాం. ఈఎస్ఐలోనే పడుకోకుండా అలాగ దోమలు కుట్టినా కానీ ఏమున్నా కానీ అలాగ ఉన్నాం. తిండి తిప్పలు లేకుండా ఉన్నాం ఈఎస్ఐలోని. ఇది పరిస్థితి. ఐదు నెలల నుంచి ఇక్కడ ఉన్నాం మేడం. పాపకి ఉన్న పరిస్థితి అయితే ఇప్పుడు అలాగ ఉన్నది మేడం. డైరెక్ట్ మీరు మీ మీడియా వల్ల ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అయ్యి మా పాపకు ట్రీట్మెంట్ జరిగితే మీ అందరికీ ధన్యవాదాలు మేడం. అందరికీ మాకు రాజకీయంతో పర్లేదు మేడం, ఎవరు స్పందించినా మాకు పర్లేదు మేడం. అది ఇప్పుడు అందరూ ఏమంటున్నారు, మహేష్ బాబుని కానీ వీళ్ళని వాళ్ళని కలి అంటున్నారు. ఎవరు చూడట్లేదు మేడం. ట్విట్టర్లో పెట్టినా ఎవరు పెట్టినా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. అందువల్ల పాపని ఎంత బేగా ట్రీట్మెంట్ చేయిస్తే అంత బేగా సేవ్ అవుతుంది మేడం.